అందరికీ నమస్కారం. ముందుగా తెలుగు వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ugadi పండగ సందర్భంగా ఈరోజు మా గ్రామంలోని సుంకులమ్మ అమ్మవారికి నైవేద్యం సమర్పించడానికి మేము సిద్ధమవుతున్నాము. ముందుగా మా ఇంటిలోని దేవుని గుడిని అలంకరించుకొని దీపాలు ఏర్పాటు చేసుకొని ప్రసాదాలు సిద్ధం చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాలన్నీ మా భార్య ఏర్పాటు చేస్తున్నది. సో ఇవన్నీ మేము తయారు చేసిన నైవేద్యానికి అవసరమైన అన్న ప్రసాదాలు. స్వామివారికి ఇంటిలోనే పూజ చేసుకుంటున్నాము. చల్లగా దీవించు తల్లి అంటూ మా మొక్కులు చెల్లించుకుంటున్నాము. టెంకాయ సమర్పించాము. అమ్మవారికి హారతి ఏర్పాటు చేసుకుంటున్నాము. మా దేవుని గుడిలో ఉన్న దేవతా పటాలకు హారతి ఇస్తున్నాము. వంటగదికి హారతి. ఇప్పుడు ఇంటి నుంచి గుడికి బయలుదేరుతున్నాము. గుడికి చేరుకున్నాము.
కొన్ని కొన్ని కొన్ని.
టెంకాయ కొట్టడానికి ఆ అమ్మాయి గోల గోల చేస్తున్నది. ఎంత ప్రయత్నం చేసినా టెంకాయ మాత్రం పగలగొట్టలేకపోతుంది. అందులో వాళ్ళ అంకులు అందుకుని టెంకాయను పగలగొట్టారు. అనంతరం అమ్మవారికి మేము తీసుకుపోయిన అన్నప్రసాదాలను సమర్పించాము.
ఇక్కడమ్మా, ఇక్కడమ్మా, ఇక్కడ ఇక్కడ.
అమ్మవారి దివ్య స్వరూపం. అమ్మవారి చూపు పడితే చాలు మన జన్మ ధన్యమైనట్టే. మన కష్టాలన్నీ దూరం చేసే అమ్మవారికి మనసారా స్మరించుకుంటూ దర్శనం చేసుకున్నాం. గ్రామంలోని ఇతర భక్తులు సమర్పించిన అన్నప్రసాదాలు.
ఉండిలో వేసినట్టున్నా.
అనంతరం గుడి నుండి బయటకు వచ్చి బయట ఉన్న మరో అమ్మవారికి ప్రసాదాలు సమర్పిస్తున్నాం. ఈ ugadi పండగ మనందరి జీవితంలో కొత్త వెలుగును ప్రసాదించాలని అమ్మవారిని ఇప్పుడు ప్రార్థిస్తున్నాం.